Bheemgal మండలం పల్లికొండ గ్రామంలో వన మహోత్సవంలో భాగంగా ఫారెస్ట్ సరిహద్దులు నాటిన మొక్కలను ఎంపీడీవో సంతోష్ కుమార్ సందర్శించారు. గత సంవత్సరంలో నాటిన 1000 మొక్కలు 100% బ్రతికి ఉండడంతో సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సంవత్సరం కూడా 1000 మొక్కలు నాటామని తెలిపారు. వర్షాలు కురుస్తున్నందున ఈ నెల 15వ తేదీలోగా ప్లాంటేషన్ ప్రక్రియ పూర్తి చేయాలని సంబంధిత సిబ్బందిని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఉపాధి హామీ ఏపీఓ నరసయ్య, టెక్నికల్ అసిస్టెంట్ రమేష్ తదితరులు ఉన్నారు.
రైట్, నింపు, నింపు, నింపు. మీరు ఇంకోటి పెట్టు, అది కట్ చేసి పెట్టు. కొంచెం మట్టి వేసి పెట్టు. ఇది ఒకటి, దాని తర్వాత ఇంకోటి చేయండి. అట్లా టక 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 వేసేయాలి. వర్షం పడుతుంది ఇవాళ.
కట్టెలు కొట్టుకొచ్చుకోవాలి మీరు.
నిన్నే తోలుతా ఏరితే దానికి ఒక కర్ర కడితే ఏంటంటే గట్టి ఉంటుంది, దానికి కింద పడిపోకూడదు. ఇంత పెద్ద ఉంది కదా, దానికి కర్ర ఉండాలి. Right, okay, right. Okay.